రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం 699, 799 మాత్రమే.
తెలుగు సినీ పరిశ్రమలో పూరి జగన్నాథ్ కి ఉన్న ప్రత్యేకమైన గుర్తింపు గురించి కొత్తగా చెప్పేదేముంది? స్టార్ director ఆయన, ఇందులో ఇంకో మాటకు తావులేదు. సక్సెస్ ఫెయిల్యూర్ కి అతీతంగా పూరి జగన్నాథ్ కెరియర్ కొనసాగుతోంది. ఫెయిల్యూర్స్ వచ్చినా పూరి జగన్నాథ్ సినిమాల వేగం తగ్గదు. అత్యంత వేగంగా సినిమాలు రూపొందించేస్తూ ఉంటాడు ఆయన. చిరంజీవి 150వ సినిమాకి పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించాల్సి ఉంది. కొన్ని కారణాలతో ఆ ఛాన్స్ మిస్ అయ్యింది. ప్రస్తుతం బాలకృష్ణతో పైసా వసూలు చేస్తున్నాడు పూరి జగన్నాథ్. ఈ టైంలోనే పూరిపై డ్రగ్స్ ఆరోపణలు పుట్టుకొచ్చాయి. అయితే పూరి చుట్టూ ఈ డ్రగ్స్ ఆరోపణలకు సంబంధించి సోషల్ మీడియాలో ఆయన అభిమానులు కొత్త అనుమానాలు లేవనెత్తుతున్నారు. పూరి జగన్నాథ్ ఆయనకు అత్యంత సన్నిహితుల్ని ఈ డ్రగ్స్ కేసులో బలవంతంగా ఇరికించారన్నది వారి వాదన. పూరి దర్శకత్వంలో కెమెరామెన్ గంగతో రాంబాబు అనే సినిమా వచ్చింది. అందులో పవన్ కళ్యాణ్ హీరో. కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా అప్పట్లో చాలా వివాదాలు ఎదుర్కొంది. పూరి జగన్నాథ్ ఇంటిపైన దాడులు జరిగాయి. ఓ పార్టీ మద్దతుదారులే ఆ దాడులకు పాల్పడ్డారు. ఇప్పుడు అదే పార్టీకి చెందిన ఓ ముఖ్య నేత పూరి జగన్నాథ్ అడ్డంగా బుక్కైపోవడానికి కారణమని కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో పూరి తననే టార్గెట్ గా చేసుకుని సన్నివేశాలు తెరకెక్కించడం వల్లే ఇదంతా జరుగుతోందని ఓ వాదన సినీ వర్గాల్లోనూ బలంగా వినిపిస్తోంది. ఇది నిజమేనా ఏమో కానీ we support puri jagannadh అనే హ్యాష్ ట్యాగ్ తో సోషల్ మీడియాలో పూరి జగన్నాథ్ కి మద్దతు పలుకుతోన్న ఆయన అభిమానులు రాజకీయ ప్రముఖుల మీద, కొందరు సినీ ప్రముఖుల పైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వారే పూరి జగన్నాథ్ ని అడ్డంగా ఇరికించారన్నది వారి వాదన.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.